దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వ సృష్టికర్త అయిన దేవదేవుడైన యెహోవా శుభవాగ్దానం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. నిర్గమకాండం 14 అధ్యాయం 14 వచనం. ప్రియా సర్వసృష్టికర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారు కదూ? ఆ మహాప్రభు యొక్క మహాకృప నిరంతరం మీతో ఉండాలని, మీ పక్షాన ఆయన ఆశ్చర్యకరమైన, అద్భుతమైన, మేలైన, ఘనమైన కార్యం చేయాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు నామ మహిమ కొరకు, ప్రభు నామ ఘనత కొరకు ఆయనందు యథార్థ హృదయులై ఖచ్చితంగా ఆయనలో ఆయనతో కొనసాగండి. ఆయన యొక్క అద్భుతమైన ఆత్మకార్యాలు మీ పట్ల ఆయన జరిగించగల గొప్ప దేవుడే. యెహోవా మీ పక్షంలో యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పాను. గొడ్డలతో కట్టెలను రెండుగా చీల్చిన ప్రకారం మోషే కర్రతో దేవుడు ఎర్ర సముద్రం రెండుగా చీల్చాడు. మన చేతికి ఆయన ఒక కర్రను ఇచ్చి ఉన్నాడు దేవదేవుని బిడ్డలారా, అదే పరిశుద్ధ గ్రంథం. ఆత్మయు జీవమైన వచనములు, ప్రభు బలమైన వాగ్దానములు వాటిని ఉచ్చరించినప్పుడు కొండలు పిలకింపబడి సముద్రంలో పడుచున్నవి. ఆ వాక్యములను ఉచ్చరించినప్పుడు అంజూరపు చెట్టు వేళ్లతో పెల్లగింపబడుచున్నది. ఆ వాక్యమును ఉచ్చరించినప్పుడు సూర్యచంద్రులు కదలక నిలువబడుచున్నవి. పరిశుద్ధ గ్రంథమందు దేవుని బిడ్డలారా, దేవదేవుడు అనేకమైన వాగ్దానాలు మన కొరకు చేస్తున్నాడు. దేవుని వాగ్దానాల ద్వారా మన జీవితంలో అద్భుతమైన ఆదరణను మనం పొందగలుగుతున్నాం. దేవదేవుని యొక్క వాగ్దానాలు ఎన్నైనను అన్నీ కూడా అవును అన్నట్లుగా ఉన్నవి. దేవుడు అబద్ధమాటకు మానవుడు కాడు, పశ్చాత్తాపడ్డకు ఆయన నరమాత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండా, ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండా దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇచ్చాడంటే దాన్ని తప్పక నెరవేర్చగల గొప్ప దేవుడే. ప్రభు సెలవిచ్చిన ప్రకారం వాగ్దాన కర్రయగు వచనములను ఉచ్చరించండి. సమస్యల పరిష్కారమగును, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలును, నూతన మార్గము కలుగును. మిమ్మను అడ్డగించిన రాళ్ళు మీ అభివృద్ధికి తోడ్పడు రాళ్ళుగా మార్చును. మిమ్మను ముంచివేయు శక్తిగల నీరు మీ ఎదుట అద్భుతమైన మార్గముగా మారును. దేవుని బిడ్డలారా, నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులను పారజేయుచున్నాను అంటున్నాడు మహాప్రియ ప్రభు అయిన దేవుడు. వాగ్దానకర్రను చేతితో పట్టుకుని ఉండేళ్ళ నీళ్లు మధ్య మాత్రమే కాదు, అగ్ని మధ్యను ఆయన మార్గం కలుగు చేయగల గొప్ప దేవుడు.
అగ్నిగుండము 7 రెట్లు వేడిమి చేయబడినను వాగ్దానంతో అందులో సంచరించుదురు. ప్రతి సమస్యకు పరిష్కారం కలిగించు దేవుని వాగ్దానంలో ఉన్నవి. జబ్బు చేసిన వ్యాధికి సంబంధించిన వాగ్దాన వచనం వెంటనే మనం చెప్తే దేవదేవుడు మనకు తప్పకుండా గొప్ప కార్యం జరిగించగల గొప్ప దేవుడు. శాపములు విరగొట్టుటకు ప్రభు ఉంచిన వాగ్దాన వచనమును విశ్వాసంతో మనం ఒప్పుకొని చెప్పాలి. అలాగే అపవాది పోరాటంలా ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకారం దేవుని యొక్క వచనాలు బట్టి మనం ప్రార్థించినప్పుడు శత్రువుపై మనం జయం పొందగలదు. ప్రభు ఎలాగూ ఎర్ర సముద్రం 2 పాయలుగా చేసినని నిర్గమకాండం మనం చెప్పుచున్నదో, నీ నాసికారంధ్రములు ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహంలో కుప్పగా నిలిచెను, అగాధ జలము సముద్రం మధ్య గడ్డ కట్టినని అదే ఎర్ర సముద్రం ద్వారా దేవుడు ఫరోను అతని సైన్యమును ముంచివేశాడు. రాయి ఒక్కటే కానీ పడింది 2 కాయలు. ఒకే అద్భుతము అయితే 2 క్రియలు జరిగించాను. ఇశ్రాయేలుకు అది మార్గముగా ఉండెను, ఐగుప్తులకు అది నాశనంగా కలుగజేశాను. సువార్త ఒక్కటే, అది రక్షించబడి వారికి దేవదేవుని యొక్క శక్తి అన్నది, నశించిన వారికి అది వెర్రితనముగా ఉన్నది. రక్షించబడుచున్న వారికి అది పరిమళ సువాసనగాను, మిగతా వారికి అది మరణపు వాసనగా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఎల్లప్పుడూ విశ్వాసపు మాటలే మాట్లాడండి. ఎల్లప్పుడూ వాగ్దాన వచనములే ఉచ్చరించండి. వాగ్దానం చేస్తున్న వాడు నమ్మదగినవాడు. దేవుడు తన వాగ్దానం ద్వారా మన జీవితంలో విజయవంతమైన కార్యాలు జరిగించగల గొప్ప దేవుడు. ఆ మహాప్రియ ప్రభు అయిన దేవదేవుడికి మహిమకరంగా మన జీవితాలు కొనసాగిద్దాం. ప్రభులో ప్రభుతో సాగుదాం. ప్రభు నామానికి మహిమార్థంగా మన జీవితాల్ని ముందుకు నడిపిద్దాం. ప్రభు కృప మీతో నాతో నిత్యం నిల్చునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వాధికారమైన ప్రియ పరమ తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మరి మాకు ఇచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి శతకోటి స్తోత్ర అనంతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవదేవా, పరిశుద్ధాత్మదేవా, నీ బిడ్డలను మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపం చేసుకోండి. నాయనా, మీరు మా పక్షంలో ఉండి మీ కార్యం సఫలపరచండి. శత్రు బలవంతుల మీద మాకు విజయాన్ని దయచేసి బిడ్డలందరినీ ఆదరించండి, హక్కును చేర్చుకోండి. పరిశుద్ధాత్మ మీ కార్యం బిడ్డలు జరిగించమని యేసయ్య పరిశునాలను ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.